సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో తల్లి ఎవరి దగ్గర చెప్పకుండా ఒంటరిగా విను, నీకోసమే ఈ తీపి వార్త తీసుకొచ్చాను బిడ్డ అని బాబాగారు ఒక మంచి శుభవార్త మన కోసం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నీతో మాట్లాడాలనే వచ్చాను. ఈరోజు నీ దగ్గర మాట్లాడే తీరాలమ్మా. నువ్వు కొంచెం దిగులుగా ఉన్నావు, కొంచెం సంతోషంగా లేవు అని అర్థమవుతుంది. అందువల్లే నీకు ఒక మంచి వార్త చెబుతాను విను. దీనంగా దిగులుగా కూర్చొని ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ. సంతోషం అస్సలు లేకుండా నీ ముఖంలో కనపడుతుంది. తట్టుకోలేని ఆవేదనతో ఉన్నావని అర్థమవుతుంది. ఏం జరుగుతుందో, ఏ క్షణంలో ఎలాంటి మాట వినాల్సి వస్తుందో అని కొంచెం నువ్వు కలత చెంది కూర్చొని ఉన్నావు కదా బిడ్డ. నాకు తెలుసు, నాకు సాయం చేస్తారు, నన్ను ఆదుకుంటారని ధైర్యంతో ఉన్నావు. నా బాబా మీద నువ్వు నమ్మకం పెట్టుకునే ఉన్నావు. అది నాకు అర్థమవుతుంది తల్లి. నా బాబా వస్తే ఆ ప్రదేశం పావనమైపోతుంది, అది నాకు జరుగుతుంది, మంచిగా జరుగుతుందని ఎదురు చూస్తున్నావు. పైకి ఎంత నవ్వుతూ ఉన్నా నీ లోపల రగులుతున్న అగ్నిగుండం నాకు కనబడుతుంది బిడ్డ. నేను నిజంగా అందరి మనసులు సంతోషంగా ఉండాలి, అందరూ నవ్వుతూ ఉండాలి అని అనుకుంటూ ఉన్నావు. కానీ నాకు మాత్రం ఎందుకు దుఃఖాన్ని చేరుస్తున్నావు బాబా అని నన్ను అడుగుతున్నావు కదా తల్లి. జీవితంలో అన్ని చోట్ల నా బిడ్డ ఓడిపోతూనే ఉంది, గెలిపించు బాబా అని నువ్వు నన్ను ప్రాధేయపడుతూ ఎదురు చూస్తున్నావు. ఊహ తెలిసినప్పటి నుంచి నిన్ను నమ్ముకుని ఉన్నాను సాయి, కానీ నాకెందుకు ఇన్ని బాధలు, ఎందుకు ఇన్ని రోజులు నాకు ఈ కర్మ ఫలితాలు నేను అనుభవించాలి, ఈ కష్టాలు నాకు చావు వరకు ఉంటావా, చావలేక బతకలేక అల్లాడిపోతున్నాను ఈ కష్టాలతో, ఎంతకాలం ఇలాంటి ఒంటరి పోరాటం చేయాలి, నువ్వు ఉన్నావనే ధైర్యంతో కాలాన్ని గడుపుతూ వచ్చాను. నా సమస్యకు పరిష్కారం చూపించమని తదేకంగా నాపై ప్రాధేయపడుతున్నావు కదా బిడ్డ, అదంతా నేను చూస్తున్నానమ్మా. నా వైపు దీనంగా చూసి నువ్వు అడిగే మాటలన్నీ నాకు వినపడుతున్నాయి, అన్నీ నాకు అర్థమవుతున్నాయి. కానీ నీ కర్మ దోషాలు తొలగే వరకు ఈ బాధలు కష్టాలు అనుభవించక తప్పదు తల్లి. నీ సహనం, ఓర్పు, నమ్మకం, నీ ధైర్యం, నీ బలం నిన్ను గెలిపిస్తుంది. నీ ధైర్యమే నీకు శ్రీరామ రక్ష బిడ్డ. దేనికి భయపడవద్దు, దేనినైనా ఎదుర్కొని పోరాడు, గెలవాలి అన్న తపన పెంచుకో. గెలుపు నిన్ను వెతుక్కుంటూ నీ జీవితకాలానికి ఒక పెద్ద పరీక్షగా మారిపోతుంది.
అతి త్వరలో నీకు సంతోషమైన జీవితం రాబోతుంది బిడ్డ. నీ సాయి తండ్రి చెప్పిన మాటలు వింటావు కదా, తప్పకుండా వింటావని నాకు తెలుసు. ఒక్క విషయం గుర్తుంచుకో, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ ఉంచుకోవద్దు. అది బంధమైనా వస్తువైనా. బంధం దూరమైతే బాధపడవద్దు. నీకు ఇప్పుడు కాలం బాలేదు, సరైన సమయం అనేది నీకు టైం సరిగా లేదు, కానీ దిగులు పడవద్దు. బాబాని పిలిచావు కదా, నీ బాగలేని కాలాన్ని కూడా నేను సరిచేస్తాను. సాయి అన్న అభిమానంతో పిలిచావు, సాయం చేయకుండా ఉంటానో చెప్పమ్మా. నీ తండ్రి నామస్మరణ చేస్తే ఎలాంటి గ్రహదోషాలు జాతక దోషాలైనా పరారైపోతాయని నీకు తెలియదా బిడ్డ? నా బిడ్డవైన నీ దగ్గర సహనం నమ్మకం ఉంది కాబట్టే నీకు మంచి చేయాలని నీ దగ్గరకు వచ్చాను. నీ దగ్గర ఉన్న అతి మంచి గుణం ఏంటో తెలుసా? నీకు గాయం చేసిన వాళ్ళను కూడా నొప్పించకుండా నీలోనే బాధపడతావు తప్పితే వాళ్ళ మీద పగ అనేది ఉంచుకోవు, పెంచుకోవు. దీనివల్లనే నీకు ఎక్కువ దగ్గరయ్యాను బిడ్డ. ఎవరో అవమానించారని వాళ్ళని శాపనార్థాలు పెట్టవు. నీ మనసు మంచిది. అందరూ హేళన చేసినా సరే, అవమానించినా సరే నా దగ్గర మొరపెట్టుకుని బాధపడతావు తప్పితే వాళ్ళని ఒక్క పన్నెత్తి మాట అనవు. నన్ను నమ్ముకున్న నా బిడ్డవని కోసం నేను ఏం చేయకపోతే ఎందుకు చెప్పు, ఎందుకు చేయకుండా ఉంటాను? నిన్ను హేళన చేసిన వాళ్ళు తప్పు తెలుసుకునేలా చేస్తాను తల్లి. నీ స్వచ్ఛమైన మనసు చూసి నిన్ను దూరం చేసుకున్న వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. నీ జీవితంలో దిగులు బాధ అన్నీ దూరం అయిపోయి జీవితాంతం మంచి వెలుతురు లాంటి ప్రకాశవంతమైన జీవితం నీకు కల్పిస్తాను. నీకు అంతా మంచిగా ఉండేలా చూస్తాను బిడ్డ. దేనికి కూడా దిగులు పడకు, ఆలోచించి అనవసరంగా బాధపడకు. నీ జీవితం మీకు నుంచి ఆనందంగా ఉంటుంది. దానికి నేను మాట ఇస్తున్నానమ్మా. నీ జీవితాన్ని తీర్చిదిద్ది నీకు నచ్చినట్టు నీ జీవితాన్ని ఏర్పరుస్తాను. నా మీద నమ్మకం ఉంచు. నమ్మకంతో ఉంటే నీకు అంతా మంచి జరుగుతుంది తల్లి. నీకు ఈ మాటలు ధైర్యం చెప్పటానికి చెప్పటం లేదు. నీ బాబా సత్యవాక్కు తల్లి. నమ్ము, నమ్మకంతో నిద్రించు, అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి ఆశీర్వాదం ఎల్లప్పుడూ నీకుంటుందో తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.